నరసింహ శతకము. ఇభరాజ వరద నిన్నెంత పిల్చిన గాని మారు పల్కవదేమి మౌనితనము. ముని జనార్చిత నిన్ను మృక్కి వేడిన గాని కనుల జూడవదేమి గడుసుదనము. చాలా దైన్యమునొంది చాటుజొచ్చిన గాని భాగ్యమీయవయ్యవదేమి ప్రౌఢితనము. స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనము. మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శోభామయమగు ధర్మపురమున వసించు ఓ నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పోగొట్టేవాడవు, దుష్టులను శిక్షించువాడు. తండ్రి, గజేంద్రుని కనికరించిన నిన్ను ఎంత పిలిచినా పలుకవు, ఇదేమి మోగతనము. మునులచే అర్చింపబడిన నిన్ను ఎంతగా ప్రార్థించినను కనిపించవు, ఇదేమి గడుసుతనము. దీనుడనై నిన్ను ఆశ్రయిస్తే సంపద సంపదలు అనుగ్రహించవు, అదేమి గొప్పతనము. నిశ్చలముగా నీ చరణ సేవ చేద్దామంటే దొరకవు, ఇదేమి దుర్మార్గము. మోక్షమును అనుగ్రహించు దేవా. మందమతినైన నన్ను ఇలా కష్టపడితే నీ కడుపు నిండుతుందా? వేడుకునేవాడు భక్తుడు, వేడుక చూచేవాడు భగవంతుడు. వేడుకలన్నీ భగవంతునివైతే ఏడుపులన్నీ భక్తునివేనా? నివేదనకు జవాబు ఆవేదనయేనా? కనికరిస్తే కడుపు నిండుతుంది కానీ కన్నీళ్లతో నిండుతుందా? కరుణించవలసిన వాడే కఠినాత్ముడైతే ఎవరితో చెప్పుకోవాలి అని ఈ పద్య భావం. ధన్యవాదము.